మరి ప్రతిపక్ష పార్టీలు కానివ్వండి, ప్రజా సంఘాలు కానివ్వండి, ఉవ్వెత్తున భారీ ఎత్తున ఉద్యమాలు చేస్తున్నప్పటికీ వైసీపీ ప్రజాప్రతినిధులు ఇక్కడ సామాన్యమైనటువంటి సర్పంచ్ దగ్గర నుంచి కార్యకర్త దగ్గర నుంచి మొదలుకుంటే ఎంపీ దాకా ఉండేటటువంటి వైసీపీ ప్రజాప్రతినిధులు ఎవరు కూడా నోరెత్తిన సందర్భమే జరగలేదు. ఆ రకంగా మరి ఆ రోజు గిరిజన వ్యతిరేక విధానాలు అవలంబించినటువంటి ప్రజాప్రతినిధులు లేదనుకుంటే వైసీపీ నాయకులు ఈ రోజు ఏ మొహం పెట్టుకుని తిరుగుతారో అర్థం కాని పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో ఏర్పడింది. అందులో ప్రధానంగా గిరిజన ప్రాంతంలో మనం ఆలోచన చేయాలి. ఇక్కడ మరి రాష్ట్రం అంతా ఒకవైపు ఉంటే పాడేరు అరకు నియోజకవర్గాలు మరొక వైపు ఉన్నది. ఈ పాడేరు అరకు నియోజకవర్గంలో ఉండే ప్రజలంతా కూడా మరి వైసీపీ నాయకుల తాలూకా మాయ మాటలకి మరి లోనయ్యారో తెలియదు, లేదనుకుంటే వాలంటీర్ల తాలూకా మాయ మాటలకి మరి వాళ్ళు భయపడ్డారో తెలియదు, లేకపోతే తనకుండే మంచితనమో బలహీనతో లేదనుకుంటే అమాయకత్వమో తెలియదు. కానీ అరకు పాడేరు నియోజకవర్గంలో ఈనాడు వైసీపీ అభ్యర్థులు గెలిపించడం జరిగింది. ఈ వైసీపీ తరఫున అరకు పాడేరులో గెలిచిన ఇద్దరు అభ్యర్థులు కూడా ఏనాడు గిరిజన సమస్యల మీద మాట్లాడిన సందర్భం జరగలేదు. జీవో నంబర్ 3కు సంబంధించి మాట్లాడిన సందర్భం జరగలేదు. ఆరోగ్య కార్యకర్త వ్యవస్థ గురించి మాట్లాడిన సందర్భం జరగలేదు. అదేవిధంగా మరి మనకుండేటటువంటి రాజ్యాంగబద్ధమైన హక్కులకి విరుద్ధంగా మరి ఏదైతే పవర్ ప్రాజెక్టుల నిర్మాణం జరగడానికి ఆలోచన జరిగిందో ఆ పవర్ ప్రాజెక్టుకు సంబంధించిన దాని మీద కూడా మాట్లాడిన సందర్భం జరగలేదు. మరి అలాంటి వ్యక్తులు ఈ రోజు ఇక్కడ మరి డమ్మీ అభ్యర్థులకి సైతం వైసీపీ మీద వాళ్ళు పెట్టిన ప్రలోభాలకి గురై ఓటేసి గెలిపించిన ప్రజలంతా ఈ రోజు ఆందోళన చెందుతా ఉన్నారు. మా భవిష్యత్తు ఏంటి? రాష్ట్ర ప్రజలంతా ఒకవైపు ఉన్నారు, మేము ఒకవైపు ఉన్నాము. మేము ఓటేసి వైసీపీ నిరోధకులకి మేము ప్రోత్సహించాము. ఇక్కడ మన అభివృద్ధి నిరోధకులైనటువంటి వైసీపీ నాయకుల వల్ల మా భవిష్యత్తు ఏంటని చెప్పేసి ఈనాడు గిరిజన ప్రజానీకం అంతా ఆందోళన చెందుతున్న పరిస్థితి గిరిజన ప్రాంతాల్లో మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఆ ఆందోళన చెందే గిరిజన ప్రజానీకానికి మేము భరోసా ఇవ్వడం కోసమే ఈనాడు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా మేము తెలియజేస్తున్నాం, ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మిగతా నియోజకవర్గాలకి ప్రభుత్వం యొక్క అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందుతుందో ఆ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నీ నిరభ్యంతరంగా మన పాడేరు అరకు నియోజకవర్గాలకి అందేటట్టు మేము చూస్తామని, ఆ రకంటి భరోసా బాధ్యత మేము ప్రజలకి కల్పిస్తామని చెప్పేసి అయితే ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అభద్రత భావానికి గురయ్యే గిరిజన ప్రజలారా, భవిష్యత్తులోనైనా మరొక సంవత్సర కాలంలో మరి ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతా ఉన్నదో అటువంటప్పుడైనా చెల్లని రూపాయి లాంటి వైసీపీ నాయకులకి చెల్లే విధంగా మీరు ఓటేసి మన అభివృద్ధికి నిరోధకులుగా ఉండేటటువంటి పరిస్థితి తీసుకురాకండి. మన అభివృద్ధికి ఆటంకం కలిగేదానికి మీరు సహకరించొద్దు. ఇప్పటికే రాష్ట్ర ప్రజలంతా కూడా వైసీపీని తీవ్రంగా తిరస్కరించడం జరిగింది. వైసీపీ పార్టీ పరిస్థితే ప్రశ్నార్థకంగా మారిన పరిస్థితి ఉన్నది. కాబట్టి భవిష్యత్తులో అటువంటి ఆలోచన లేకుండా గిరిజన ప్రజానీకం అంతా కూడా జనసేన వైపు, జనసేన కూటమి వైపు మాత్రమే ఆలోచన చేయాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం.